డీసీసీ అధ్యక్షురాలు ధన్వంతి లకావత్ ఆధ్వర్యంలో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ 141వ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనగామ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి ధన్వంతి లకావత్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్సు, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్, కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ అన్వేష్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధి శ్రీ బైకని లింగం యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొని డీసీసీ కమిటీ ఏర్పాటు ప్రక్రియపై జిల్లా స్థాయి ముఖ్య నాయకులు, సీనియర్ కార్యకర్తలకు స్పష్టమైన దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ధన్వంతి లకావత్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర పోరాటం నుంచి నేటి వరకు ప్రజాస్వామ్యం, రాజ్యాంగ విలువలు, పేదల హక్కుల పరిరక్షణ కోసం అహర్నిశలు పోరాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. 141 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు గర్వకారణమని తెలిపారు. పీసీసీ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం ఎలాంటి తారతమ్యాలు లేకుండా పూర్తి పారదర్శకతతో ప్రజాస్వామ్య పద్ధతిలో డీసీసీ కమిటీ ఎన్నికలు నిర్వహించబడతాయని స్పష్టం చేశారు. అదేవిధంగా పార్టీ బలోపేతమే లక్ష్యంగా ప్రతి నాయకుడు, కార్యకర్త సమన్వయంతో పనిచేసి రాబోయే రాజకీయ పోరాటాలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, వివిధ అనుబంధ సంఘాల ప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు 140 సంవత్సరాలు పూర్తి చేసుకొని 141వ సంవత్సరం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసిన మన సోదరులు seed corporation chairman Anvesh Reddy గారికి, అలాగే సోదరులు జనరల్ సెక్రటరీ లింగం యాదవ్ గారికి, ఈ కార్యక్రమానికి చేసిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, ఎన్ఎస్యుఐ మాజీ తాజా కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, సేవాదళ వారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మన దేశంలోనే 140 కోట్ల జనాభాలో కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసి, బ్రిటిష్ నుంచి పోరాటం చేసి మరి మన దేశానికి, భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి 140 సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ స్థాపించి పూర్తి చేయడం సందర్భంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఆ రోజు పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తీసుకొచ్చిందో ఆ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా సంతోషంగా ఉండాలి, భారతదేశం అభివృద్ధి ఉండాలనే ఉద్దేశంతో, అన్ని దేశాలతోని పోటీలో ఉండాలి, ముందుండాలనే ఉద్దేశంతో ఆనాడు గాంధీ గారు, మరి అలాగే జవహర్లాల్ నెహ్రూ గారు, అలాగే ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, సోనియమ్మ, అదే బాటలో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మరి దేశం కోసం ముందుకొస్తున్నారు. వారి చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన అవసరం యువతకు ఉందని చెప్పేసి నేను మీడియా పరంగా తెలియజేస్తున్నాను. త్యాగాలకు కుటుంబం అంటే గాంధీ కుటుంబం అని చెప్పేసి మరి అందరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అభివృద్ధి, గరీబీ హఠావ్ అని చెప్పేసి అభివృద్ధి చేసే పార్టీ ఏదన్నా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల మేము అందరం కూడా, కుటుంబ సభ్యులందరం కూడా తప్పకుండా అందరం ముందుకొచ్చి మరి పార్టీ బలోపేతం చేయడానికి, రాబో రోజులలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మేమందరం కూడా ముందుకు వస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో జనగామ జిల్లా డిసిసి అధ్యక్షురాలు ధన్వంతి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో జరుపుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ 140వ ఆవిర్భావ దినోత్సవం.
ధన్వంతి.
ఇది మాకు గొప్ప అవకాశం. ఎందుకంటే మేము వచ్చినటువంటి సందర్భం వేరు, ఇక్కడ ఆవిర్భావ దినోత్సవంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు డిసిసి అధ్యక్షురాలు గారికి, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 140 ఏండ్ల కింద ఏర్పడ్డప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఒక్కసారి మనం అంచనా వేసుకుంటే అర్థమవుతుంది. ఆనాడు బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో, బ్రిటిష్ వారి పాలనలో ఈ దేశమంతా కూడా ఇబ్బంది పడి స్వతంత్రం కోసం కొట్లాడుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆనాడు నెహ్రూ గారు అందరు కలిసి స్వతంత్రాన్ని కొట్లాడి తెచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. వచ్చినటువంటి స్వతంత్ర భారతదేశంలో అందరూ బతకాలంటే ఏ రకమైనటువంటిది ఉండాలనేటువంటి ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకోవాలనేటువంటి ఒక ఆలోచనతోటి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఒక కమిటీని వేసి ఈ దేశ ప్రజల కోసం రాజ్యాంగం ఎట్లుండాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆనాడు రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాలు, అన్ని సంపన్న వర్గాలు, అన్ని వర్గాల వారికి న్యాయం చేసే విధంగా ఆనాడు రాజ్యాంగం రచించినటువంటి హక్కులతోటి వాళ్ళు అనేక మందికి ఉద్యోగ అవకాశాలు, జీవన విధానంలో మార్పులు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఆనాడు స్వతంత్రం వచ్చిన తర్వాత కరెంటు లేని పరిస్థితుల నుండి కరెంటు వచ్చింది, సాగునీళ్ళు వచ్చినాయి. ఈ దేశంలో సాగునీటి ప్రాజెక్టు కట్టిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ కట్టిన ప్రాజెక్టు తప్ప ఈనాడు పాలిస్తున్నటువంటి, చెప్పుకుంటున్నటువంటి, గొప్పలు చెప్పుకున్నటువంటి బీజేపీ వాళ్ళు ఎక్కడ కూడా ఒక్క ప్రాజెక్టు కట్టినటువంటి సందర్భం లేదు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడికి అనుకూలంగా అక్కడ, ఎక్కడ అవసరాలు అయితే అక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేసి ఇవాళ దేశంలో వ్యవసాయాన్ని ముందంజలో ఉంచింది. ఆనాడు ఆహార భద్రతను తీసుకొచ్చి ఇందిరాగాంధీ గారి దేశంలో ఆహార సమస్య రాకుండా ఆనాడు నిల్వలు ఉంచి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటటువంటి స్థితికి ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చారు. అంటే నెహ్రూ గారి స్థాయిలో నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారి స్థాయిలో ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారి ఆలోచననే ఇవాళ ఈ దేశంలో భూ సంస్కరణలు అంటే అనేక రకమైనటువంటి ఉద్యమాలు, భూపోటలు జరిగిన మన తెలంగాణ చూసుకున్నప్పటికీ కూడా దీనికి పరిష్కారం భూ సంస్కరణలు తీసుకురావాలని చెప్పి సీలింగ్ యాక్ట్ పెట్టి భూ సంస్కరణలు తీసుకొచ్చి పేదవాళ్ళందరికీ కూడా భూములు ఇచ్చి బతకడం కోసం ఒక అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ, అది ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో. అట్లానే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవాళ లేని వాళ్ళకి ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ తప్పితే ఎక్కడ కూడా బీజేపీ ఏనాడు కూడా ఒక్కొక్కరికి ఒక ఇండ్లు ఇయ్యలే, ఎక్కడ కూడా ఒక సెంటు భూమి ఇయ్యలేదు. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ తోటి సాధ్యమైంది. అట్లనే రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో కూడా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ మనం వాడుతున్నటువంటి సెల్ ఫోన్ కూడా వాళ్ళు తీసుకొచ్చారు రాజీవ్ గాంధీ గారి నాయకత్వంలో వచ్చినటువంటి పరిస్థితి. అట్లానే గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసం కూడా మన రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అదే బాటలో నడుస్తున్నట్టు రాహుల్ గాంధీ గారు ఉన్నారు ఇప్పుడు. రేపు రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి దేశానికి, దేశంలో అన్ని వర్గాలను బతకాలి, మంచిగా ఉండాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యం, అది రాహుల్ గాంధీ గారితో సాధ్యం. కాబట్టి మీ ద్వారా నేను ఈ దేశ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ ప్రజల పక్షాన దేశాన్ని రక్షిస్తూ దేశంలో ప్రజలను అందరినీ భాగస్వాములు అందరూ ఒకే పద్ధతిలో చూస్తూ ఇవాళ అందరూ జీవన విధానాన్ని కోరుకునేటటువంటి పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాలు పాలిస్తున్నటువంటి బీజేపీ ఏనాడు కూడా బడుగు బలహీన వర్గాల నుంచి ఎక్కడ కూడా ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. ఒక ప్రాజెక్టు తీసుకురాలేరు. ఆనాడు ప్రభుత్వం కాంగ్రెస్ హయాంలో నిర్మించినటువంటి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఇవాళ ప్రైవేట్ పరం చేసి మొత్తానికి మొత్తం ఎత్తేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఉన్నటువంటి మిగిలిన వ్యవసాయాన్ని కూడా ఇవాళ కార్పొరేట్ కబందాసులు పెట్టడానికి, ఆదాని అంబానీలకు అప్పచెప్పడానికి కూడా వ్యవసాయాన్ని ప్రైవేట్ పరం చేసినటువంటి ఆలోచనతో కూడా వ్యవసాయాన్ని ఇబ్బందులు పెట్టి ఇవాళ ఎంఎస్పీ ఇస్తామని ఎంఎస్పీ ఇవ్వకుండా రైతులు మొత్తం వ్యవస్థను వదిలిపోయే విధంగా ఆ పరిస్థితి తీసుకోవడానికి వాళ్ళ బీజేపీ చేస్తా ఉన్నది. కాబట్టి దేశ ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఈ దేశంలో కూలీ సమస్య ఉండొద్దు, వలసలు పోవద్దని చెప్పేసి ఏదైతే ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చారో గాంధీ గారి పేరు మీద, ఇవాళ దాన్ని కూడా గాంధీ గారి పేరు తీసేసి గాంధీ ఆనవాళ్ళు లేకుండా చేయాలన్నటువంటి కుట్ర జరుగుతా ఉన్నది. అంటే గాంధీని చంపినటువంటి గాడ్సేని వల్ల తెర మీద తీసుకొచ్చి గాడ్సేని గొప్ప పరిస్థితి తీసుకొచ్చి గాంధీ ఆనవాళ్ళు మొత్తం తీసేయాలి. ఈ దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి ఎవరికి కూడా ఆనవాళ్ళు ఉండద్దు. ఇవాళ కేవలం ఒక మతాన్ని సెంటిమెంట్ చేసుకుని మేము రాజ్యాధికారం చేయాలంటే ఒక ఆలోచన కుట్ర చేస్తున్నటువంటి బీజేపీ ఇవాళ ప్రజలంతా కూడా ఒక బీజేపీ కుట్రను ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దేశానికి రక్షణ అంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ప్రజలంతా కూడా ఒకసారి ఆలోచన చేసి ఇవాళ రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.